అన్నా, 25 లక్షల మ్యాటర్ కదా, ఇలా ఎవరన్నా ఎద ఉంటాడేమో.
వీళ్ళలో ఎదవెవడు ఉంటాడ్రా?
అబ్బే, ప్రతి చోట ఎద ఉంటాడు.
ఏంట్రా అది?
ఫూరీలు వేయను.
పెసరట్లు ఏమన్నానుగా? ఏ
శంకరబాబు వచ్చాడుగా, ఫూరీలే వేస్తా.
పూరీలు కాదురా, పూరీలు. ముందు పాపలకడం నేర్చుకో.
పుట్టుకతో వచ్చింది, మీరు చెప్తే పోతుందా?
సర్లే, చిన్నింటికి సరుకులు పంపించమన్నాను, పంపించావా?
పెద్దింటి కూడా పంపే,
అక్కడికి ఎందుకు పంపావు? అది నాకు బోరు కొట్టిందని చెప్పానుగా.
నాకింకా కొట్ల.
ఏమయ్యా, శంకర్ వచ్చాడు. ఈ రోజు ఆయన పప్పు మామిడికాయ వండుతారా?
ఒట్టి పప్పుకై మీరు వదులుతున్న కంపికి పక్కింటోళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మామిడికాయ పప్పు ఒకటి. ఎలా?
అన్నా, నీకు ఈ మధ్య కోపం బాగా పెరిగిపోయింది.
ఏంట్రా?
పెద్దోళ్ళని కూడా చూడకుండా తిట్టేస్తున్నావు. ఎప్పుడో ఎవడో పేకాడేస్తాడు.
నన్నెవడ్రా ఫ్యాక్ ఆడేది? నేనే ఆడతా ఫ్యాక.
అమ్మని, చాలా పెద్ద బిల్డింగ్ రా.
అవునన్నా,
అమ్మితే ఎంత వస్తాంట?
2-3 కోట్లు వస్తుంది.
శంకర్కి పాలు, పకోడీ, కాఫీ తీసుకో శంకర్.
Thanks.
Shankar, అది కాఫీ.
కాఫీ
ఆ కాఫీ నువ్వు
ఫస్ట్ గెస్ట్కి ఇద్దామని తీసుకోరా.
ఎస్.
ఇతనెవరు
నా పాత స్నేహితుడు.
మీ పేరేంటండి?
అడుగుతున్నాడుగా చెప్పు శంకర్.
ఇప్పుడు అతని పేరు నీకు కావాలరా?
పేరు అడిగితే కోపడతావు ఎందుకు శంకర్? చెప్పమ్మా.
పాలలో షుగర్ తక్కువైంది, నేను చెప్పను.
శంకర్కింత కోపం రాదే.
ఇంతకు మీ పేరు చెప్పలేదు.
డాబర్ మ్యాన్.
ఇదేంటి కుక్క పేరు పెట్టుకున్నారు?
మా ఫాదర్ పెంచుకున్న కుక్క చచ్చిపోతే నాకు ఆ పేరు పెట్టాడు.
ఓహో, పార్వతి.
మీ పేరేంటి? పార్వతే? అదేం పేరు?
మా ఫాదర్ ఉంచుకుంది చచ్చిపోతే దాని పేరు నాకు పెట్టాడు.
ఓ, మీ ఫాదరే పెట్టరు, మనిషి పేరు పెట్టుకున్నాడు.
ఎస్,
ఇంతకీ శంకర్ మీకెలా పరిచయం?
ఒక కాఫీకే అన్ని చెప్పేస్తారు.
ఏదో స్మెల్ తేడా కొడుతుంది, పసికట్టేస్తా.
సార్, చిన్న పొరపాటు జరిగింది. మనం ఫెయిల్ అయ్యాం. శంకర్ మిస్ అయ్యాడు.
You bloody bugger. Bullets waste అని చెప్పు, నేను ఫెయిల్ అయ్యానని మాత్రం చెప్పకు. అగర్వాల్ never fails. వాడి చావు ఇంకెంతో దూరంలో లేదు. I will deal with him. I will deal with him. I will deal with him.
మనుషులు ఫోటోలకి పూజ చేస్తున్నారేంటి?
ఈరోజు వాళ్ళందరిది తద్దినం బాబు.
ఆరుగురు ఒకే రోజు చచ్చిపోయారా?
అవును, అందరూ ఒకేసారి ఆత్మహత్య చేసుకున్నారు.
ఎందుకు?
శంకర్ బాబు ప్రాణం కాపాడటం కోసం.
శంకర్బాబు, అక్కడ మన ఊర్లో పిల్లలు ఆడాళ్ళు ఉపవాసం ఉన్నారయ్యా. పూజ పూర్తయితే వాళ్ళు ఎంగిలి పడతారు. నువ్వు వచ్చి హారతిస్తే పూజ పూర్తవుతుంది. రా బాబు.
పద.
ఒక్కడి ప్రాణం కాపాడటానికి ఆరుగురు చనిపోవడం ఏంటి?
శంకర్ కోసం ఆరుగురేంటి, ఇక్కడున్న అందరినీ చనిపోమన్నా చనిపోతాం. వాళ్ళ ఊరి వాళ్ళు ఆ 10 మందితో మొదలుపెట్టి ఈ ఆశ్రమంలో మమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు.
అన్నా, ఇది పగలు భూత్ బంగ్లాలాగా రాత్రి భూతాల దీవిలా కనిపిస్తుందన్నా. రోజు రోజుకి టెన్షన్ ఎక్కువైపోతుంది. పోదాం పోదన్నా. ఎందుకన్నా ఏడుస్తున్నా?
పాపం, బంగారు లాంటి ముసలోళ్ళు రా ఆరుగురు అన్యాయంగా చచ్చిపోయారు. ఆ చెక్కు చింపులో చచ్చిపోయినా బాగుండేది. దరిద్రం వదులుపును. ఎదోలంతా బతికే ఉంటారు, మంచోళ్ళు ఏంటారు చచ్చిపోతారు.
అన్నా, నువ్వు టాపిక్ డైవర్ట్ చేయదన్నా. ఆ శంకర్ని ఎవరు ఐదుగురు కాల్చారు, ఆడి కోసం ఆరుగురు చచ్చారు. ఇక్కడ ఉండటం సేఫ్ కదన్నా, వెళ్ళిపోదామన్నా.
నేను రాను. ఆ కలెక్టర్ గారు క్యాష్ ఇవ్వాలి, నేను ఇక్కడి నుంచి కదలాలి.
నువ్వు ఇలా మందు కొడుతున్నావు తెలిస్తే తేడా వచ్చేద్దన్నా. అసలే ఆ డాబర్ గాడు కుక్కలా వాసన చూస్తూ మన చుట్టే తిరుగుతున్నాడు.
ఏడ్సాడే అదవా, ఆడికి ఆ వాసన రాకుండా ఇదిగో ఈ తులసాకులు తెచ్చుకున్నా.
పరందామే పడిపోయాడు, పరందామే పడిపోయాడు, అందరూ రండి, తొందరగా రండి.
ఏయ్, చెడి అమ్మా.
స్లో స్లో,
నేను డాక్టర్ కాదు.
తప్పుకోండి తప్పుకోండి.
తప్పుకోండి. ఏమైంది?
పాలకూర పప్పు పాలకూర పప్పు అని తెగ తినేశాడు, గ్యాస్ వచ్చి ఫట్టుపోయింది.
ఓ, కొంచెం గట్టిగా గాలి పీల్చుకోండి.
ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేశాం, ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. మెసేజ్ పెట్టాం, ఎవరైనా వస్తే బాగుండు.
చూస్తావేంటి, నోట్లో నోరు పెట్టి గాలి ఊదు.
ఏంటి ఇతని నోట్లోనా? పరందామయ్య 10 రోజులు కోసారు కూడా పళ్ళుతాడు, మూతి మూసిలో పెట్టినట్టే.
అవును, ఆ డాబర్ గాడు ఎక్కడా?
నా డౌట్ కరెక్టే, ఇంకా మొరగను, డైరెక్ట్ గా కరిచేస్తా.
ఓల్డ్ ఏజ్ హోమ్ రూల్ ప్రకారం ఇలాంటప్పుడు పోలీసులకు ఫోన్ చేయాలి కదా.
ఊరుకోవా, నీకు అస్తమానం పోలీసులు. ఇప్పుడు కావాలా గొడవ?
తగ్గిపోద్దిలే.
ఏంటిది, ఏం జరుగుతుంది ఇక్కడ?
అతను ఊపిరాడక ఇబ్బంది పడుతున్నాడు.
ఆహా, ఏంటి మందోసన వస్తుందేంటి?
ఏ ఇంకే వాసన రావట్లేదా?
ఆ తులసాకుల వాసన కూడా వస్తుందిలే.
అవతల మనిషి ప్రాణాల మీదకి వస్తుంటే వాసన గొడవ నీకెందుకు? గాలిదా
ఊదు, ఇంకా లోపల పెట్టి ఊదన్నా, ఇంకా లోపలికి.
ఈ నోరు ఇలా మూయించావా?
లేదు ఊలేదు ఊదే.
పరందమి తాలూకు ఎవరో వచ్చారు.
ఇంత లేటుగానే వచ్చేది ఏంటిది? పెద్దోడు ఇక్కడ పడేసి పట్టించుకోరా అసలు మనుషుడా మీరు? సుబ్బలక్ష్మి ఇచ్చి ఈయన
మా తాతయ్య.
మన తాతయ్య. నాకు ఆ విషయం తెలీదు, తెలుసుంటే నేనే హాస్పిటల్ తీసుకెళ్లేవాడిని.
అక్కర్లేదు, మీరందరూ వెళ్ళి పడుకోండి, నేను చూసుకుంటాను.
చెప్పిందిగా, వెళ్ళండి, వెళ్ళండి, నేను ఉంటా.
వెళ్ళండి వెళ్ళండి, పడుకోండి.
మీరు కూడా వెళ్ళండి, ప్లీజ్ ప్లీజ్ గో.
ఓకే.
What a touch.
నీ కంపు రాకుండా ఉండటానికి నన్ను కంపులోకి తోస్తావురా? చెప్తా, రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తాను రా.
తాతయ్య.
ఈ లేడీస్కి అస్సలు ఫీలింగ్స్ ఉండవు. ఎంత గ్లామర్గా రెడీ అయ్యాను, పట్టించుకోరు.
సారీ, అప్పుడు ఎయిర్పోర్ట్లో శంకర్ అంటే మీరే అని నాకు తెలీదు. నేను ఇక్కడికిదే ఫస్ట్ టైం రావడం. మా తాతగారు మీ గురించి రాత్రి చాలా బాగా చెప్పారు.
ఓ,
మీరు అన్యాయాన్ని సహించరంట, అక్రమాన్ని భరించరంట.
ఇంచను, రించను.
మీరు నాకు హెల్ప్ చేయాలి.
చెప్పండి.
మా వార్డ్ కార్పొరేటర్ని కొట్టాలి.
కొట్టేద్దాం. ఎందుకు?
కాలనీని నీట్గా ఉంచడం లేదని చెత్తంతా తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో వేయించి మా నిరసన వ్యక్తం చేశాం. అందుకని వాడు నన్ను కొట్టాడు.
ఏంటి నీరసం వ్యక్తం చేస్తాను కొట్టేస్తారా?
నీరసం కాదండి, నిరసన.
అదే అదే ఏదో ఒకటి కొట్టేస్తాడు. పదండి, రఫ్ చేద్దాం. కమాన్.
వీళ్ళందరూ 100 గజాల లోపల ఉన్నవాళ్ళు
అచ్చా.
వీడే.
పట్టాల కోసం అప్లై చేసుకున్నారు. మీరు ఒకసారి చూసి సంతకాలు పెడితే.
ఏంది పైలాన్ తోలుకొచ్చినావా? ఏం బిడ్డ దారికారివా? గుంజి కాన్పరి పెట్టినా అంటే.